హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు జూలై 22వ తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్ లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్ గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ తెప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా తెప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు నేను కంటైనర్ ద్వారా చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్, క్వాలిటీ వెహికల్స్ అయితే నేను పంపించాను. నేను క్వాలిటీ వెహికల్స్ ఉంటేనే నేను తీసుకుంటాను ఇక్కడ ఢిల్లీలో. ఎందుకంటే నేను ఇక్కడ ఢిల్లీలో ఉంటున్నాను కాబట్టి ప్రతి ఒక్కరికి నేను వచ్చిన వాళ్ళకు కూడా, రాని వాళ్ళకు కూడా నేను క్వాలిటీ వెహికల్స్ అయితే నేను ఇప్పించి పంపిస్తా ఉన్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత అంటే ఏమీ లేవు. నేను ఇక్కడ కమిషన్ బేస్ మీద వర్క్ అయితే చేస్తా ఉన్నాను. అన్న పేరు వచ్చేసి నరేష్ కుమార్. అన్నది ఊరు వచ్చేసి కర్నూలు పక్కన ఉష్ణాపురం, ఆంధ్రప్రదేశ్. అన్న వాళ్ళ కోసం అయితే ఈ వెహికల్ అయితే తీసేస్తున్నాను. ఈ వెహికల్ వచ్చేసి నేను డీలర్ దగ్గర అయితే తీసుకోలేదు, డైరెక్ట్ ఓనర్ దగ్గర అయితే తీసేసుకున్నాను. ఓనర్ దగ్గర, డైరెక్ట్ ఓనర్ దగ్గర దొరకాలంటే ఇక్కడ కష్టము. ఏదో ఒకటి ఛాన్స్ బై ఛాన్స్ తగులుతా ఉంటాయి. ఈ వెహికల్ వచ్చేసి నేను ఓనర్ దగ్గర అయితే తీసేసుకున్నాను. ఇక్కడ ఢిల్లీలో అయితే తీసుకోలేదు. నేను ఢిల్లీ నుంచి 70-80 కిలోమీటర్ దూరం వెళ్ళి నేను డైరెక్ట్ ఓనర్ దగ్గర అయితే తీసేసుకున్నాను. అన్న వాళ్ళు వచ్చేసి 20వ తారీఖు రోజు అడ్వాన్స్ అయితే కట్టినారు. 21వ తారీఖు ఫుల్ పేమెంట్ అయితే చేసినారు. ఈ రోజు నేను డెలివరీ తీసుకుని మొత్తం దగ్గరుండి యాక్సెసరీస్ వేయించి నేను ఈ రోజు కంటైనర్ అయితే పంపిస్తా ఉన్నాను. అన్న వాళ్ళు వచ్చేసి కర్నూలు అయితే డెలివరీ తీసుకుంటా అని చెప్తున్నారు. వెహికల్ ఫీచర్స్ వచ్చేసి 4 power window, power steering, central lock, AC ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. టైర్లు వచ్చేసి 90% టైర్లు అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ కాంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ తో పాటున గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటున డోర్లు ఉన్నాయి. ఫ్రంట్ బానట్, డోర్లు, డిక్కి ఎక్కడే కానీ ఫ్రంట్ బానట్, డోర్లు, డిక్కి మొత్తం మన కంపెనీ బేస్ తో అవుతున్నాయి. ఇంతవరకు టైమింగ్ చేంజ్ కూడా చేంజ్ కాలేదు, టైమింగ్ సౌండ్ అని లేదు. ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం షీల్డ్ ఉంది. ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. మీకు క్వాలిటీ అనేది ఒక ఐడియా వస్తుంది. మన షోరూమ్ బండి ఎలా ఉందో ఎగ్జాక్ట్ అయితే అలాగే అలాగైతే ఉంది. రీడింగ్ వచ్చేసి 86,000. గేర్లు వచ్చేసి manual, diesel version, type 2 vehicle ఇది. maruti Swift Dzire VDI, 2015 manufacture, 2016 registration, second owner. Vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి 86,000. అన్న కలర్ వచ్చేసి మ్యాగ్మా గ్రే. అన్న వాళ్ళకు నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి 3,70,000కి అయితే తీసేసుకున్నాను. 3,70,000కి అయితే తీసేసుకున్నాను. సరే ఫ్రెండ్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే నాకు అడ్వాన్స్ వేస్తే మీకు ఏ బండి కావాలా, ఏ మోడల్ కావాలా, ఏ కలర్ కావాలా, దాన్ని బట్టి నేను 2 days, 4 days, 1 week, 10 days, 15 days అలా టైం తీసుకుని నేను వెహికల్స్ అయితే నేను ఇప్పిస్తూ ఉంటాను. ఒకసారి వెహికల్ చూపిస్తాను చూడండి. క్వాలిటీ అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. నేను ప్రతి ఒక్కరికి నేను క్వాలిటీ వెహికల్స్ ఇప్పిస్తా ఉన్నాను. ఏది పడితే అవి ఇప్పించడం లేదు. ఇది మన షోరూమ్ బండి ఎలా ఉందో ఎగ్జాక్ట్ అలాగే ఉంది. మీకు ఒకసారి నేను వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. యాక్సెసరీస్ కూడా అన్న వాళ్ళకి దగ్గర ఉండి నేను సీట్ కవర్స్, ఆండ్రాయిడ్, ఫ్లోరింగ్, లోవర్ గార్డెన్స్ ఇలాంటి చిన్న చిన్నవి నేను ఇక్కడ యాక్సెసరీస్ వేయించి ఈ రోజు అయితే నేను కంటైనర్ అయితే పంపుతున్నాను. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే నేను ఇంజన్ అయితే చూపిస్తాను. మొత్తం షీల్డ్ ఉంది. మన షోరూమ్ ఇంజన్ ఎలా ఉంటుందో అలాగైతే ఉంది. మెయింటెనెన్స్ అయితే చాలా అంటే చాలా బాగా ఇచ్చినారు. డైరెక్ట్ ఓనర్ వెహికల్ ఇది, డీలర్ వెహికల్ అయితే కాదు. ఒకసారి నేను చూపిస్తాను చూడండి. నేను ప్రతి ఒక్కరికి మళ్ళీ ఓనర్ వెహికల్ అయితే నేను ఇప్పించలేను. ఇది బై ఛాన్స్ తగిలింది. సామాన్యంగా అయితే ఓనర్ వెహికల్ ఇక్కడ ఢిల్లీలో అయితే దొరకవు. మాక్సిమం అందరి డీలర్ వెహికలే. ఒకసారి చూసుకోండి ఒకసారి.
ఇది మన రేడియేటర్ యొక్క పట్టి చూసుకోండి. ఇంతవరకు బోల్టాలు కూడా ఇప్పలేదు, చూసుకోవచ్చు. ఇలాంటి బండి ఈ క్వాలిటీ ఈ మోడల్లో దొరకంటే చాలా రేరు, సామాన్యంగా అయితే దొరకదు. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు, టైమింగ్ సౌండ్ అనేది లేదు. షీల్డ్ ఉంది. ఇది మన డోర్ యొక్క కంపెనీ పేస్టింగ్. నేను వీడియోలో ఎలా చెప్తున్నానో ఎగ్జాక్ట్ అలాగైతే ఉంటుంది, ఇందులో ఎటువంటి మార్పులు అయితే ఉండవు. నేను ప్రతి ఒక్కరికి నేను చెప్పే నేను క్వాలిటీ వెహికల్స్ అయితే ఇస్తా ఉన్నాను. చూసుకోవచ్చు quality, engine quality, ABS brake. ఒకసారి నేను కింద కూడా అండర్ బాడీలో కూడా నేను చూపిస్తాను చూడండి. ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు, మొత్తం షీల్డ్ ఉంది. ఇక్కడ వర్షం అయితే పడుతుంది, కొద్దిగా తడిగా ఉంది అన్నమాట కింద. టైప్ 2 వెహికల్ ఇది. కలర్ వచ్చేసి మ్యాగ్మా గ్రే. ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న స్క్రాచెస్ అయితే పడినాయి. ఇది వచ్చేసి నా అన్న వాళ్ళ కూడా నేను చూపించినాను, అన్న కొద్దిగా లైట్ గా పెయింట్ చేసుకోవాలని నేను అన్న వాళ్ళ కూడా చూపించాను. అన్న వాళ్ళు అక్కడ కర్నూలు అయితే చేయించుకుంటా అని చెప్పినారు. ఇక్కడ చేయించాలని చూసినాను, కానీ ఇక్కడ నాకు టైం దొరకలేదు. ఇక్కడ వర్షం కూడా పడుతుంది, వర్షం పడితే వర్క్ అయితే చేయరు, paint work. Auto fold mirror చూసుకోవచ్చు. మొత్తం షీల్డ్ ఉంది, ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. ఈ ప్లేట్లు అయితే ఇక్కడ వేయించాను నేను, ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఇవి. బ్లూ లైట్లు వేయించాను నేను ఇక్కడ కింద. డోర్ తీస్తే ఆటోమేటిక్గా బ్లూ లైట్ అక్కడ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి ఆండ్రాయిడ్ వేయించాను ఇక్కడ అన్న వాళ్ళకు. రీడింగ్ వచ్చేసి 86,000. ఈ ఆండ్రాయిడ్ అనేది ఇక్కడ ఇచ్చినాను. ఇక్కడ కవర్లు కూడా చూసుకోండి.
ఎక్కడ కానీ బోల్ట్ అచ్చు కూడా పడలేదు, ఎక్కడే కానీ స్పానర్ అచ్చు కూడా పడలేదు, సారీ. ఫుల్ బకెట్ సీట్స్ ఇక్కడే వేయించాను నేను. ఫ్లోరింగ్, స్టీరింగ్ కవర్ స్టిచ్చింగ్ ఇక్కడ మ్యాచింగ్ చేయించాను, స్టిచ్చింగ్ బాగుంటుంది. టైర్లు వచ్చేసి 90% టైర్లు అయితే ఉన్నాయి. డిక్కీ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది సేఫ్టీ గార్డ్, ఇది స్టార్టింగ్, ఇది బండితో పాటు వచ్చింది. ఇది పాతది ఆల్రెడీ ఇప్పుడు పెట్టేసాము. సో షీల్డ్ ఉంది డిక్కీ చూసుకోవచ్చు.